Welcome to ITD news channel. NTR జిల్లా తిరువూరు పట్టణ వాస్తవ్యులు, ప్రముఖ వ్యాపారవేత్త, ఆర్యవైశ్య ప్రముఖులు శ్రీ కేతేపల్లి ప్రకాశ్రావు వారి మాతృమూర్తి అయిన శ్రీమతి కీర్తిశేషురాలు కేతేపల్లి కమలం ఆబ్దికం సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాను శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న దివ్యాంగులకు అన్నదానం నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. వారిని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు ఎల్లవేళలా కలిగించాలని, వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన చేశారు.
Subscribe our channel.